గత ప్రభుత్వం ఇరవై రెండు వేల ఆరు వందల నలభై మంది టిడ్కో లబ్ధిదారులను తొలగించి వేరే వారికి ఇళ్లు కేటాయించిందని మంత్రి నారాయణ స్పష్టం చేశారు.
మంత్రి పొంగూరు నారాయణ స్పష్టం చేశారు. అసెంబ్లీలో అడిగిన ప్రశ్నకు సమాధానంగా కేవలం యాభై ఏడు వేల నలభై ఇళ్లను మాత్రమే వైసీపీ ప్రభుత్వం పూర్తి చేసిందన్నారు. లబ్ధిదారుల మార్పులు అవకతవకలపై కమిటీ వేసి చర్యలు తీసుకుంటున్నామన్నారు. టిడ్కో ఇళ్ల లబ్ధిదారులకు ఇబ్బందులున్న మాట వాస్తవమే. డెబ్బై ఏడు వేల ఆరు వందల ఆరు మందికి ఇళ్లు ఇవ్వకుండానే వారి పేరు మీద బ్యాంక్ లోన్ తీసుకున్నారు. దీనివల్ల ఇల్లు లేకుండానే వారిపై ఈఎంఐ అలాగే భారంతో పాటుగా ఎన్పీఏకి బ్యాంకులు వెళ్తున్నాయి. బ్యాంకులకు లోన్లు కట్టేందుకు సీఎం చంద్రబాబు నూట నలభై కోట్లకు అనుమతించారన్నారు. అర్బన్ అథారిటీల సహకారంతో మౌలిక వసతుల కల్పన పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. జూన్ పన్నెండు నాటికి పెండింగ్లో ఉన్న మూడు వందల అరవై ఐదు నాలుగు వందల ముప్పై చదరపు అడుగుల ఇళ్ల పూర్తి చేస్తామన్నారు.
కానీ పేదలు నిరుపేదలకు ఇచ్చే చక్కటి ఇళ్ళు రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల అరవై ఇళ్ళు క్యాన్సిల్ చేసి రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల నలభై కడతామని నిర్ణయించారు. కానీ అదన్నా కట్టారంటే ఐదు సంవత్సరాలు కలిసి వాళ్ళు కట్టింది పూర్తి చేసింది యాభై ఏడు వేల నలభై. ఆ యాభై ఏడు వేల నలభైలో కూడా మనం చేసినవే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదైతే చేసినామో వాటిల్ని కంప్లీట్ చేసినట్టు చూపించారు. అయితే దీంట్లో అనేక సమస్యలు అటు బెనిఫిషియర్స్కి కాంట్రాక్టులకు వచ్చినాయి. అయితే ఇందాక సభ్యులు అడిగినట్టుగా ఈ టిడ్కో హౌసెస్ దగ్గర కేవలం ఇల్లు కట్టి వదిలేయటమే కాదు, చక్కటి ఫెసిలిటీస్ ఇవ్వమని ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే అక్కడ చక్కగా roads, water lines, closed drains, septage treatment plants, lights, అవే కాదు అధ్యక్ష, అక్కడ పార్కు, ఆ బిల్డింగ్లో లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఇచ్చాం, లిఫ్ట్ పెట్టలేదు అధ్యక్ష. స్కూలు, ఒక షాపింగ్ కాంప్లెక్స్, కమ్యూనిటీ హాలు. అదే కాకుండా ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే, మీరు కట్టే ఇళ్ళు ఊరికి కొద్దిగా దూరంగా ఉంటాయి, స్థలాలు దొరకవు కదా, అక్కడ పేదలు నిరుపేదలు ఉన్నప్పుడు అక్కడ ఎకనామిక్ యాక్టివిటీ స్టార్ట్ కావాలా, కాబట్టి ఎకనామిక్ యాక్టివిటీ స్టార్ట్ చేయమంటే ప్రతి టిడ్కో హౌస్ లేఅవుట్ దగ్గర దాదాపు రెండు ఎకరాల నుంచి ఐదు ఎకరాలు ఎత్తిపెట్టాం అధ్యక్ష. దాన్ని కూడా ఒక సెంటుకి గత ప్రభుత్వం ఇచ్చి దాన్ని కూడా లేకుండా చేశారు. అయితే ఇప్పుడు సభ్యులందరూ అడిగిన ప్రకారం సమస్యలు తీసుకుంటే బెనిఫిషియర్స్కి నిజంగా సమస్యలు ఉన్నాయి అధ్యక్ష. అప్పుడు ఆ గత ప్రభుత్వం ఉన్నప్పుడు నాలుగు వందల ముప్పై చదరపు అడుగులు కావాలంటే అప్ఫ్రంట్ ఒక లక్ష కట్టమన్నాం అధ్యక్ష. అయితే గత ప్రభుత్వం వచ్చిన జీవో ఇచ్చింది లక్ష కాదు యాభై వేలని అని చెప్పి వదిలేసింది అధ్యక్ష. వాళ్ళకి డబ్బులు ఇవ్వాల, వాళ్ళందరూ ఎక్కడికి పోయినా ప్రజాప్రతినిధులు పోతే ఆ డబ్బులు యాభై వేలు అడుగుతున్నారు అధ్యక్ష. రెండవది మూడు వందల అరవై చదరపు అడుగులకి అప్పుడు యాభై వేలు అప్ఫ్రంట్ కట్టమన్నాం, కట్టారు. కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే యాభై వేలు అవసరం లేదు, ఇరవై ఐదు వేలు చాలన్నారు.
మొత్తం మీద ఏదైతే వాళ్ళు జీవో ఇచ్చి తగ్గించారో దానికి మూడు వందల యాభై కోట్లు రీపేమెంట్ చేయాలా. జీవో ఇచ్చి వదిలేశారు కానీ వాళ్ళకి రీపేమెంట్ చేయలేదు అధ్యక్ష. దాన్నే ఈరోజు సభ్యులు మన ఎక్కడికి పోయినా టిడ్కో దగ్గర పోయినా పట్టుకుంటాను, నేను పోయినా పట్టుకుంటాను అధ్యక్ష. నేను పోయినా యాక్చువల్గా మా డబ్బులు ఎప్పుడు రిటర్న్ ఇస్తారు, ఇంతకాలం అయిందని. గత ప్రభుత్వం చేసిన అవకతవకలు, ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకుండా జీవోలు ఇచ్చేసి గాలికి వదిలేసి ప్రజలను ఇబ్బంది పెట్టింది అధ్యక్ష. అదేవిధంగా మరొక సమస్య అధ్యక్ష, ఇల్లు ఇవ్వకుండానే వాళ్ళ మీద లోన్ రైజ్ చేసినారు అధ్యక్ష. మొత్తం డెబ్బై ఏడు వేల ఆరు వందల ఆరు మంది మీద డెబ్బై ఏడు వేల ఆరు వందల ఆరు మంది మీద రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు రైజ్ చేసింది. రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు. ఇందులో నలభై వేల ఐదు వందల డెబ్బై మందికి అసలు ఇల్లు ఇవ్వాల. లోన్ రైజ్ చేసింది డెబ్బై ఏడు వేల ఆరు వందల మంది మీద, వాళ్ళల్లో నలభై వేల ఐదు వందల డెబ్బై మందికి ఇల్లు ఇవ్వలేదు. వాళ్ళకి ఈఎంఐలు వస్తున్నాయి.